హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Supriya. Welcome to Supriya's world. ఈరోజు మన టాపిక్ వచ్చి బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీ ఏంటో చూద్దాం. చాలామంది గోధుమ రవ్వ ఉప్మాని తినడానికి ఇష్టపడరు, కానీ ఇందులో చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుంది. కనీసం వారానికి ఒక్కసారైనా ఈ ఉప్మా తినటం మన హెల్త్కి చాలా మంచిది. గోధుమ రవ్వ ఉప్మా ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే ఈ చిన్న టిప్స్ ఫాలో అయ్యి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ ఉప్మాని చట్నీతో, సాంబార్తో కాకుండా ఒక్కసారి ఈ శనగపప్పు కొబ్బరి కారంతో టేస్ట్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఈ రవ్వ ఈ గోధుమ రవ్వ ఉప్మాని ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు కోసం పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేయించిన తరువాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు జీడిపప్పు వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకొని తిప్పుకో తిప్పుకోవాలి. ఆనియన్ వేగిన తరువాత టొమాటో ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇవి త్వరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తరువాత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రెండు పచ్చిమిర్చీలు వేసాను. మీకు ఎన్ని కావాలంటే మీకు అంటే మీరు స్పైసీనెస్ని బట్టి మీరు వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి.
ఆ తర్వాత కొంచెం పసుపు, కొత్తిమీర వేసుకొని వీటిని కలిదిప్పుకోవాలి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందరూ వాటర్ పోస్తారు ఫ్రెండ్స్, కానీ ముందు రవ్వ వేయాలి. రవ్వ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే ఉప్మా అనేది ముద్దగా లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఆయిల్లో ఒక వన్ మినిట్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి సన్నని మంటపై కొంచెం రవ్వని ఫ్రై చేయాలి. అప్పుడు అది ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ వన్ గ్లాస్ రవ్వను తీసుకున్నాను. చూడండి, ఈ వన్ గ్లాస్ రవ్వని ఆయిల్లో ఇలా వేసి ఒక వన్ మినిట్ సన్నని మంటపై ఫ్రై చేస్తూ కలిదిప్పుతూ ఉండాలి. ఆ తరువాత వన్ గ్లాస్ రవ్వకి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా రవ్వని ముందే ఫ్రై చేయడం వల్ల వాటర్ కొంచెం అటు ఇటు అయినా అడ్జస్ట్ అయిపోతుంది. ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకొని టేస్ట్ చూసి కొంచెం సాల్ట్ వేసుకొని టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా ఉప్మా అనేది ఆ ఎసురు అంతా ఉడికి ఇలా అవుతుంది. ఫైనల్గా మనకు కావాల్సిన పొడి పొడిలాడుతూ ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.